అందరికీ నమస్కారం. ఈరోజు మన సబ్స్క్రైబర్స్ అడిగిన విధంగా గవర్నమెంట్ జాబ్స్ కానీ లేదా ప్రైవేట్ జాబ్స్ కానీ పీడబ్ల్యూడి రిజర్వేషన్ కింద ఏవైతే ఉన్నాయో ఆ జాబ్స్ గురించి మీకు అందరికీ తెలియజేయాలనుకుంటున్నాను. ఈరోజు అయితే ఒక పెద్ద నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. కెనరా బ్యాంక్ వాళ్ళు అయితే ఇచ్చారు. 3000 మందికి ఓపెనింగ్స్ ఉన్నాయని అయితే ఇచ్చారండి. అందులో పీడబ్ల్యూడి రిజర్వేషన్ కూడా ఉంది. కాబట్టి నేను ఈ వీడియో చేయాలనుకుని, అంటే ఎక్కువ జాబ్స్ ఉన్నాయి కాబట్టి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో పీడబ్ల్యూడి రిజర్వేషన్ ఉన్న వాళ్ళైతే కాస్త ట్రై చేసినట్లయితే సులభంగా అయితే ఉద్యోగం వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఈ జాబ్కి ఎట్లా అప్లై చేయాలి, ఏమి కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. వీడియో ఎండ్ అయ్యేంత వరకు అయితే చూడండి, మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. కెనరా బ్యాంక్ వాళ్ళు 2024 సంవత్సరానికి గాను అప్రెంటిస్ పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. 3000 జాబ్స్ ఉన్నాయని చెప్పి మొత్తం 3000 ఉద్యోగాలు ఉన్నాయని అయితే చెప్పారండి. దీనికి ఎవరైతే అప్లై చేసి వాళ్ళకి ఎవరికైతే జాబ్ వస్తుందో వాళ్ళకి వాళ్ళే ఫ్రీగా ట్రైనింగ్ ఇచ్చి స్టైఫండ్ కూడా ఇస్తామని, అంటే ఎక్కడ కూడా స్టైఫండ్ అని అయితే వాడలేదండి, శాలరీ ఇస్తామని అయితే చెప్పున్నారు. సో ఈ ఉద్యోగం పేరు ఏమంటే అండి, అప్రెంటిస్షిప్ అని చెప్పి చెప్పారనమాట. కెనరా బ్యాంక్ వాళ్ళైతే అప్రెంటిస్షిప్ ఇస్తున్నారు. భారతదేశంలో ఉన్న ఎన్ని బ్రాంచ్లు అయితే ఉన్నాయో కెనరా బ్యాంక్ బ్రాంచెస్ అన్నిట్లో కూడా పోస్ట్స్ అయితే ఉంటాయి. మొత్తం 3000 జాబ్స్ అయితే ఉంటాయండి. ఇది ఏంటంటే కాంట్రాక్ట్ పోస్ట్ అనమాట. దీనికి శిక్షణ అనేది ఇస్తారు. 12 నెలల పాటు ఈ శిక్షణ అయితే ఉంటుందండి. అంటే మీరు ఎంపికైన వెంటనే శిక్షణలో అయితే మీరు జాయిన్ అయితే అవ్వాల్సి ఉంటుంది. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలంటే నోటిఫికేషన్ వచ్చి 18 సెప్టెంబర్ అయితే రిలీజ్ చేశారు. దీనికి ఆన్లైన్లో ఎప్పుడు అప్లై చేసుకోవాలంటే 21 సెప్టెంబర్ నుంచి అయితే ఆన్లైన్లో అప్లికేషన్స్ ఓపెన్ అవుతుంది. దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ వచ్చి అక్టోబర్ 4వ తేదీ చివరి రోజు వస్తుంది. పరీక్ష తేదీ అయితే ఇంకా ప్రకటించలేదు. ప్రకటించిన తర్వాత అయితే నేను మీకు అప్డేట్ అయితే ఇస్తాను. ఈ జాబ్కి అప్లై చేయడానికి ఫీజు ఏ విధంగా ఉంటుందంటే జనరల్ అభ్యర్థులకైతే 100 రూపాయలు ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ అండ్ పీడబ్ల్యూడి వాళ్ళకైతే 50 రూపాయలు ఉంటుంది. అంటే వికలాంగులకి రిజర్వేషన్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి 50 రూపాయలు ఉంటుంది. అది ఎస్సీ, ఎస్టీ ఇతర వాళ్ళకైతే ఇతరులకైతే 50 రూపాయలు అయితే ఉంటుందండి. మరి వీరికి జాబులో సెలెక్ట్ అయిన తర్వాత వీళ్ళకి నెల జీతం వచ్చి 15,000 నుంచి 20,000 రూపాయల మధ్యలో ఉంటుంది.
మొత్తము అంటే ఇప్పుడు ఎలిజిబిలిటీ అదంతా తెలుసుకోవాలి అంటే ఏ వయసు వారు దీనికి అప్లై చేసుకోవచ్చు అంటే కనీస వయసు అయితే 20 సంవత్సరాలు ఉండాలండి. మ్యాక్సిమం వచ్చి 28 సంవత్సరాల వరకు అయితే ఉండొచ్చు. అంటే 20 నుంచి 28 సంవత్సరాల మధ్యలో ఉన్న అభ్యర్థులు ఎవరన్నా కూడా దీనికి ఈ జాబ్కి అయితే అప్లై చేసుకోవచ్చండి. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఎట్లా ఏముండాలంటే వీళ్ళకి కంపల్సరీ అయితే డిగ్రీ అయితే పాస్ అయి ఉండాలండి. ఏదన్నా రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుంచి వీళ్ళు డిగ్రీ అయితే పాస్ అయి ఉండాలా. అదొకటి, అంటే ఏం డిగ్రీ ఏం చెప్పలేదు, మినిమం గ్రాడ్యుయేషన్ అయి ఉంటే సరిపోతుంది. వీళ్ళకి ఎంపిక ప్రక్రియ అంటే ఈ జాబ్కి మీరు సెలెక్ట్ అవ్వాలి అంటే ఎంపిక ఏ విధంగా ఉంటుందంటే మొదట ఆన్లైన్లో అయితే పరీక్ష ఉంటుంది, రాత పరీక్ష ఉంటుంది. ఆ పరీక్షలో వచ్చి మీకు సిలబస్ వచ్చి arithmetic, general knowledge, reasoning, English వీటిపైన అయితే ప్రశ్నలు ఉంటాయండి. మీరు పరీక్షలో పాస్ అయిన తర్వాత మీరు ఈ 10th mark list, inter mark list, degree mark లిస్టులు అవన్నీ కూడా మీరు సబ్మిట్ చేయవలసి అయితే ఉంటుంది. పాస్ అయిన తర్వాత మీరు ఇంటర్వ్యూకి కూడా అటెండ్ అవ్వాల్సి ఉంటుందన్నమాట. ఇంటర్వ్యూలో అటెండ్ అయిన తర్వాత అక్కడ కానీ మీకు ఓకే అయితే మీకు జాబ్ అనేది వస్తుందన్నమాట. సో ఇదండి కంప్లీట్ డీటెయిల్స్. దాని తర్వాత ఇప్పుడు మీకు జాబ్కి ఎక్కడికి వెళ్ళి అప్లై చేయాలి అంటే కెనరా బ్యాంక్ అఫీషియల్ వెబ్సైట్ ఉంటుందండి. canarabank.com, canarabank.comకి వెళ్ళి అక్కడ రిక్రూట్మెంట్ సెల్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి కానీ మీరు అప్లై చేసినట్లయితే ఆన్లైన్లో మీకు అప్లై అవుతుంది. 21వ తేదీ నుంచి అయితే ఇది పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. అప్పటి నుంచి అయితే మీరు అప్లై చేయడం అయితే స్టార్ట్ చేయొచ్చు. మీకు అప్లై చేసే ముందు మీ దగ్గర పెట్టుకోవాల్సినవి ఏమంటే ఫోటో ఉండాలండి, సిగ్నేచర్ ఒక వైట్ పేపర్లో సిగ్నేచర్ చేసి ఆ ఫోటోను తీసుకోవాలి. ప్లస్ మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా తీసుకోవాలి. Documents SSC, inter, degree mark లిస్టులు పెట్టుకొని అది కూడా స్కాన్ చేసి పెట్టుకొని ఉండాలి. దాని తర్వాత ఈ డాక్యుమెంట్స్ పెట్టుకొని మీరు ఆన్లైన్లోనే కూడా మీరు ఫీజు అయితే పే చేసేసేయచ్చును. ఫీ పే చేసేసిన తర్వాత సబ్మిట్ బటన్ కానీ నొక్కినట్లయితే మీకు సబ్మిట్ అయిపోతుందండి. మీకు ఓవరాల్గా సమ్మరీ అయితే ఇచ్చేస్తాను. మీకు దీనికి అప్లై చేయాలంటే మినిమం క్వాలిఫికేషన్ డిగ్రీ ఉండాలా, ఏజ్ ఎలిజిబిలిటీ అయితే 20 to 28 years మధ్యన ఉండాలా, ఫీజు అయితే జనరల్ వాళ్ళకి 100, ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూ వాళ్ళకైతే పీడబ్ల్యూడి వాళ్ళకి 50 రూపీస్ మాత్రం సరిపోతుంది. దీనికి ఇచ్చే శాలరీ వచ్చి 15,000 to 20,000 మధ్యన ఉంటుంది. ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది. ఆన్లైన్ సిలబస్ వచ్చి exam syllabus arithmetic, general knowledge, reasoning, English దానిపైన అయితే ఉంటుందండి. ఇది కంప్లీట్ డీటెయిల్స్. ఈ నోటిఫికేషన్ గురించి అయితే చెప్పాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇది ఈ గవర్నమెంట్ జాబ్స్ గురించి నేను చేస్తున్న ఫస్ట్ వీడియో అండి ఇది.
మీ రెస్పాన్స్ కానీ బాగుంది అంటే నేను ఖచ్చితంగా ఇంకా మిగతా ఈ గవర్నమెంట్ జాబ్స్ గురించి కూడా చెప్పడం అయితే కంటిన్యూ చేస్తానండి. So thank you very much.